D P O గారు, D P O.
ఇప్పుడు ఏంటంటే ఇది ప్రాథమికంగా మాత్రం ఎవరి భూమి పోతుంది అనేది కానీ ఒకరు త్యాగం చేస్తే వంద మంది
డబల్ లైన్ సార్ దగ్గరికి ఆరు తారీఖు నాడు పోయి పద్మ దగ్గర ఉన్నది. ఆరు తారీఖు నాడు
కూలిపోయింది ఖాళీ స్థలం దాన్ని మా భార్య పేరు మీద
న్యాయం చేస్తా అమ్మా అని చెప్పి.
వీలా Korutla municipal commissioner.
అవసరం ఉంటే ఉంచండి, లేదు మాకు డబ్బులు అవసరం ఉన్నాయి మేము వేరే దగ్గర తెచ్చుకుంటాము అంటే తెచ్చుకోండి. అది మీ పైనే ఉంది, మా పైన లేదు. చాలా మంది వెయిట్ చేస్తున్నారు. టైం అయిపోయింది. నాకు తెలియదండి. Told him one month back. One month back I told you. Then what are you waiting for? You're waiting all of them will come and uh, request you. If you have no clarity, then tell that uh, you have no clarity so that they can decide for themselves. Beneficiaries will decide for themselves whether to hold their money or to uh, get back their money. Mari, this I have told you one and a half month back. చెప్పండి. Corona టైంలో అంబులెన్స్ పెట్టావా? ఇప్పుడు రావడం ఏంది?
ఏఈ గారు ఎంసీ
ఎవడో బయట అది ఇది మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళ మాటలు విని ఇది చేయడం. ఎవడో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడే చేస్తాడు. నేను చేపిస్తాను.
ఏం జీరో అయింది? అవును, ఉంటారో వాళ్ళకే రెండు వందలు అంటే ఇది క్యాన్సిల్ చేయమంటారా స్కీమ్ని? అవును, ఉండని, మీ వర్క్ ఎక్కడ పోతుంది? అంటే చిన్నపిల్లలతో
డ్రైనేజ్
డిఓ గారు What are the two plus expenditures వల్ల అది కూడా రాలేదా డబ్బులు?
JAGTIAL జిల్లా వెల్గటూర్ మండల స్తంభంపల్లి గ్రామస్తులం. ఏదైతే ఈరోజు నేషనల్ హైవే సిక్స్టీ త్రీ అనేది మా గ్రామం నుండి వెళ్ళడం జరుగుతుంది. అయితే దీని దీనిని గతంలో సర్వే చేయడం జరిగింది. గతంలో సర్వే చేసినప్పుడు పాత నేషనల్ హైవే ఆల్రెడీ ఉన్నది, రాయపట్నం నుండి వెళ్ళే రహదారి ఆ మా గ్రామానికి ఏమాత్రం కూడా ఆనుకొని లేదు. అయితే అదే దాని ప్రకారమే ఈ నేషనల్ హైవే వెళ్తుందని చెప్పి గతంలో సర్వే చేసి హద్దులను కూడా బాతినారు. అయితే ఆ గతంలో వెళ్ళే హద్దులు అనేటివి మంత్రి మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారి భూమి నుండి వెళ్ళి వెళ్ళేవి. మా శివారులో ఆయన భూమి ఉన్నది, అట్లా వాడు వెళ్తుంది అని చెప్పి తెలిసింది మాకు. తెలిసినాక మేము ఎవరం కూడా దాని గురించి ఆలోచించలేదు. ఈరోజు మళ్ళీ గత పది రోజుల నుండి గగనతలం నుండి ఒక చాపర్ విమానం విహరిస్తూ మాకు సర్వే చేయడం జరుగుతుంది. కొత్త సర్వే చేస్తున్నారు. ఏం సర్వే అనేది మాకు తెలియదు, ఏదో సర్వే చేస్తున్నారు అని చెప్పిన తర్వాత మా యొక్క భూములలో ఒక సుమారు వందకు పైచీలకు ఎకరాల భూములలో మాకు హద్దులను బాతినారు. వాళ్ళు కొత్త సర్వే చేసి హద్దులను బాతిరు. ఏంది సార్ అంటే వాళ్ళు ఏం చెప్పలేదు. తర్వాత వివిధ దినపత్రికల్లో విషయం తెలుసుకొని మేము ఈ హద్దులు మాకు ఎటువంటి నోటీసులు కూడా ఇవ్వలేదు. వీరు ముందస్తు నోటీసులు కానీ లేకపోతే గ్రామ సభలు కానీ నిర్వహించలేదు. యాజ్ పర్ అక్విటేషన్ యాక్ట్ ప్రకారం వీరు మాకు ముందస్తు నోటీసులు ఇవ్వాలి. అలాగే గ్రామ సభ నిర్వ గ్రామ సభ నిర్వహించి మా యొక్క నష్టపరిహారం తేల్చిన తర్వాతనే వీరు అక్కడ హద్దులు పాతడానికి వీలుంటుంది. కానీ మాకు ఎటువంటి నష్టపరిహారం కానీ మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అక్కడ హద్దులు పాతిరు. మా గ్రామంలో మేమందరం కూడా సన్న చిన్నకారు రైతులం. ఈరోజు అదే జీవనోపాధిగా, భూమినే జీవనోపాధిగా చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళం. ఏదైతే ఈరోజు దేశానికి వెన్నుముక రైతు, వ్యవసాయమే వెన్నుముక అని చెప్పిన దేశంలో, అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ అని రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చినటువంటి నినాదాన్ని తుంగలో తొక్కుతూ ఈరోజు మా వ్యవసాయ భూములను లాక్కునే ప్రభుత్వం లాక్కునే చర్యలు చేపడుతున్నారు. దీనిని మేము వ్యతిరేకిస్తున్నాం. దీ ఈ విషయాన్ని ఇట్టి విషయాన్ని ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మాజీ మా ఎమ్మెల్సీ.